ఇటీవల కాలంలో వాట్సాప్, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాల్లో పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ రికవరీని పదిహేను సంవత్సరాల నుండి Supreme court తగ్గించింది అంటూ ఒక వార్త విపరీతంగా ప్రచారంలో ఉంది. ఈ తీర్పు ప్రకారం పెన్షనర్లు ఇకపై పది సంవత్సరాల ఎనిమిది నెలలు మాత్రమే రికవరీ చెల్లిస్తే సరిపోతుందని, ఈ నియమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ వర్తిస్తుందని ఆ సందేశాల సారాంశం. ఈ వార్తతో పెన్షనర్ల వర్గాల్లో ఆనందం, అదే సమయంలో తీవ్ర గందరగోళం నెలకొంది. అసలు ఈ ప్రచారంలో నిజమెంత? నిజంగా Supreme court తీర్పు ఇచ్చిందా? దీని వెనుక ఉన్న వాస్తవాలను ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఏమిటి కమ్యూటేషన్ విధానం? ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసేటప్పుడు తన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా నలభై శాతం ముందుగానే ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకోవచ్చు. దీన్నే పెన్షన్ కమ్యూటేషన్ అంటారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పాటు వారి నెలవారీ పెన్షన్ నుండి వాయిదాల పద్ధతిలో రికవరీ చేస్తుంది. అయితే మారుతున్న వడ్డీ రేట్లను దృష్టిలో ఉంచుకొని ఈ పదిహేను సంవత్సరాల రికవరీ కాలాన్ని తగ్గించాలని ఎంతో కాలంగా పెన్షనర్లు కోరుతున్నారు. ఈ విషయమై గతంలో పంజాబ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల హైకోర్టుల్లో అనేక కేసులు దాఖలయ్యాయి. కొన్ని సందర్భాల్లో కోర్టులు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి రికవరీని తాత్కాలికంగా నిలిపివేసిన తుది తీర్పుల్లో మాత్రం పదిహేను సంవత్సరాల రికవరీ విధానాన్ని సమర్థించాయి. అలాగే వైరల్ అవుతున్న సందేశాల ఆధారంగా దీనిపై క్షుణ్ణంగా పరిశోధన చేయగా కొన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అవి ఏంటంటే, ప్రచారంలో ఉన్న case number civil writ petition Supreme court అధికారిక వెబ్సైట్లో తనిఖీ చేయగా ఎలాంటి రికార్డులు కనబడలేదు అని స్పష్టంగా చూపింది. దీంతో ఈ కేసు Supreme court కు సంబంధించింది కాదని ప్రాథమిక నిర్ధారణకు రావచ్చు. అలాగే సాధారణంగా ఇలాంటి కేసులు పంజాబ్, హర్యానా High court లో ఎక్కువగా దాఖలవుతాయి. ఆ కోర్టు వెబ్సైట్లో సిడబ్ల్యూపి కేసును పరిశీలించగా ఆ కేసు ఉనికిలో ఉన్నట్లు తేలింది. అయితే ఈ తీర్పు ప్రచారంలో ఉన్నదానికి పూర్తి విరుద్ధంగా ఉంది. ఇక పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుండి తగ్గించడానికి కోర్టు నిరాకరించింది. యథావిధిగా పదిహేను ఏళ్ల పాటు రికవరీ చేయాల్సిందేనని స్పష్టం చేసింది. కాబట్టి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీని పదిహేను సంవత్సరాల నుండి తగ్గించినట్లు వస్తున్న వార్త పూర్తిగా అవాస్తవం మరియు తప్పుదోవ పట్టించేది. High court ఇచ్చిన తీర్పునకు పూర్తి వ్యతిరేకమైన సమాచారాన్ని సృష్టించి ఎవరో ఉద్దేశపూర్వకంగా ప్రచారం చేస్తున్నారు. రెండు రోజుల క్రితం సీనియర్ సిటిజన్లకు రైల్వేలో ఉచిత ప్రయాణం, ఉచిత దర్శనాలు అంటూ మరో నకిలీ వార్త ప్రచారంలోకి వచ్చింది. వాస్తవానికి ప్రభుత్వం ఇప్పటికే ఉన్న రైల్వే టికెట్ రాయితీని తొలగించింది. అలాంటప్పుడు ఉచిత ప్రయాణం ఎలా సాధ్యమవుతుందని ఆలోచించాలి. మీకు ఏదైనా సందేశం వచ్చినప్పుడు దాన్ని చూసి వదిలేయండి. దాని ప్రామాణికతను అధికారిక వెబ్సైట్లు లేదా నమ్మకమైన వార్తా వనరుల ద్వారా నిర్ధారించుకున్న తర్వాతే ఇతరులకు పంపండి.